హాయ్, నేను మీ గోవర్ధన్. సో తెలంగాణ స్థానిక ఎన్నికల్లో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును 4 వారాలకు వాయిదా వేయడం జరిగింది. ఒకవేళ మీరు ఎన్నికలు నిర్వహించాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి సూచించిన విధానం ఏమిటంటే, మీరు ఎన్నికలకు వెళ్ళాలనుకుంటే తప్పకుండా పాత పద్ధతిలో 50% రిజర్వేషన్లు దాటకుండా ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇప్పుడున్న మంత్రులు వీరందరూ కలిసి 42% బిసి రిజర్వేషన్ మేము తప్పకుండా అమలు చేస్తాం, అవసరమైతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం నుంచి తీసుకొస్తామని అంటున్నారు. సో సోమవారం సుప్రీంకోర్టులో, అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో పిటిషన్ వేయనున్నారు. సో దీనిపై ఉత్కంఠ నెలకొంది. అసలు ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లు ఉంటాయా ఉండవా అని ఒక గందరగోళం ఏర్పడింది. నాకు తెలిసి 4 వారాలు అంటే అక్టోబర్ చివరి మాసం నాటికి వాయిదా పడినట్టే. సో హైకోర్టులో వీళ్ళు సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత అక్కడ ఆల్రెడీ కింది కోర్టులో స్టే ఇచ్చినారు కదా, అది అయిపోయిన తర్వాత మా దగ్గరికి రండి అని చెప్తుంది. అదొక ఈ నెల అయిపోతుంది. నెక్స్ట్ మంత్ నవంబర్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. నవంబర్ చివరి నాటికి ఏముండదు. డిసెంబర్ లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ వచ్చి జనవరిలో ఎలక్షన్ ఉండే అవకాశం ఉంది, స్థానిక ఎన్నికలు. సో నాకున్న అవగాహన మేరకు. సో ఇది ఫ్రెండ్స్.